నమస్తే, welcome to our channel. Tirumala కల్తీ నెయ్యి కేసు రోజుకొక ట్విస్ట్ వస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఒక్క తిరుమలలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ దేవాలయాలన్నిటిలో కూడా ఈ కల్తీ నెయ్యే వాడారు. శ్రీశైలంలో కూడా కల్తీ నెయ్యి వాడారు. ఇది ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగిందని చెప్పి కొందరు చెప్తూ ఉన్నారు. మరి తిరుమల కల్తీ నెయ్యి కేసుకు సంబంధించి yv subbareddy చేసినటువంటి కామెంట్స్ కానివ్వండి, ఇప్పుడు శ్రీశైలం కల్తీ నెయ్యి గురించి కానివ్వండి, అసలు ఈ పరిణామాలని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పటికే తిరుమల కల్తీ నెయ్యి కేసు గురించి త్రిసభ్య కమిటీ ఏర్పరిచింది కూటమి ప్రభుత్వం. అయినా సరే రోజుకొక ట్విస్ట్, సంచలనమైనటువంటి వార్తలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు శ్రీశైలంలో కూడా కల్తీ నెయ్యి జరిగింది, ఇది నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరిగిందని చెప్పి కామెంట్స్ వినిపిస్తున్నాయి సార్. దీన్ని ఏ విధంగా చూడాలి? మరో పక్క చూసుకున్నట్లయితే తిరుమల కల్తీ నెయ్యి గురించి కూడా సుబ్బారెడ్డి చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి?
అంటే సుబ్బారెడ్డి గారు చాలా స్పష్టంగా ఆయన కల్తీ జరిగిందని చెప్పుకొని ఒప్పుకున్నాడు అనే విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి జంతువులు లేదంటే పంది కొవ్వు అనే అంశాన్ని మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప జరగలేదని ఎవరు చెప్పట్లేదు. అసలు నెయ్యే కాదు అని చాలా స్పష్టంగా ఏదైతే సిట్ వాళ్ళు వివరాలు సహా ఇచ్చారో దాని గురించి అసలు ఎవరు పట్టించుకోలేదు. నిన్న ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేకపోతే Pawan Kalyan గారు అధ్యక్షులు మాధవ్ అలాగే మంత్రులతో కలిసి నిన్న చెప్పినటువంటి ప్రెస్ మీట్ లో చాలా స్పష్టంగా ఏ ఏ అంశాలతో కూడి ఎవరు ఎక్కడ దీంట్లో భాగస్వాములు, కల్తీ ఎలా జరిగింది, ఏ దగ్గర ఇవన్నీ కూడా వివరాలతో సహా చెప్పడం కూడా జరిగింది. 60వ పేజీలో వాళ్ళు ఇచ్చినటువంటి 60వ పేజీలో ఈ లప్సా అనే కెమికల్ గురించి కూడా వివరాలు కూడా రాయటం కూడా జరిగింది. లప్సా అనేది చాలా గొప్పమైనటువంటిది, ఎందుకంటే మనం హార్పిక్ కెమికల్స్ అనమాట ఇవన్నీ కూడా, అలాగే నెయిల్ పాలిష్ కు వాడే కెమికల్స్ కూడా దీంట్లో వాడారని చెప్పి స్పష్టంగా నివేదికలో ఉంది.
అవును సార్.
అలాగే ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు. కానీ నిన్న సిట్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో లోపభూయిష్టంగా అసలు ఎన్డీడీబీ రిపోర్టుకు సంబంధించిన వివరాలు కానీ దాని గురించి కానీ ఎక్కడ జరిగినట్టు కూడా లేదు. వాస్తవంగా చూసుకుంటా ఉంటే అది చాలా లోపభూయి, ఎవరిని రక్షించడానికి సరిగ్గా పరిశోధన చేయలేదనేది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. చాలా అంశాలు దాంట్లో కూడా చిన్న కావచ్చు, లేకపోతే కెమికల్స్ సంబంధించిన అజయ్ సుగంధ్ కెమికల్స్ వాళ్ళకి సంబంధించింది కావచ్చు, లేకపోతే ఎవరైతే బోలేబాబా డైరీ డైరెక్టర్లు ఉన్నారో వాళ్ళ గురించి, లేకపోతే పొందుపరిచినటువంటి 34, 35, 36 కులకర్ణి జయరాజ్ రావు గారు కావచ్చు, వీళ్ళు కూడా ఏదైతే ఎన్డీడీఆర్ లో పనిచేసే వ్యక్తులే కాబట్టి వాళ్ళ నివేదికను ఆధారంగా వాళ్ళు వాళ్ళని ప్రేరేపితం చేసి నివేదికలు మార్చారని చెప్పి ఇక్కడ స్పష్టంగా అర్థమైపోతా ఉంది. అసలు దాంట్లో దోషులైన తర్వాత దానికి వీళ్ళు పంపించడం ఏంటి సిట్ వాళ్ళు? లేదు, సిట్ వాళ్ళు పంపించినప్పుడు వాళ్ళు కూడా స్పష్టంగా చెప్పారు కదా, థర్డ్ పార్టీ నివేదిక ధృవీకరించినటువంటి ఆధారాలు అంటే ఎక్విప్మెంట్స్ ఏమి సరిగ్గా లేవు వాళ్ళు కూడా స్పష్టం చేసిన తర్వాత ఆ నివేదికను ఆధారంగా అంటే రెండోసారి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ల్యాబ్ అయినటువంటి ఎన్డీడీబీ రిపోర్టుని తిరిగి పరిశీలించకుండా మీరు ఎలా ఇచ్చారని చెప్పని వాళ్ళని అడగకుండా ఈ నివేదిక ఇచ్చారు అంటే దీంట్లో ఎవరినో రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే సుబ్బారెడ్డి పదే రోజు వాళ్ళందరూ సిబిఐ సిబిఐ అన్నారని చెప్పని దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇది ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీన్ని కొంచెం సీరియస్ గా తీసుకున్నట్టే కనపడతా ఉంది. దీంట్లో ఉన్న లోపాలను వాళ్ళు కూడా గుర్తించారు కాబట్టి దీన్ని సమగ్రంగా ఆలోచనకు వచ్చినట్టున్నారు.
Okay sir.
మంచి పరిణామం అది, ఇంతటితో వదిలిపెట్టకూడదు. దీంట్లో ఎంతమంది దోషులు ఉన్నారో అంతమంది కూడా బయటకు తీయాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. ఎందుకంటే ఇది భక్తులకి దేవునికి సంబంధించినటువంటి విషయం. దీన్ని ఏ విధంగా కల్తీ చేశారో స్పష్టంగా అర్థమైపోయింది కాబట్టి అసలు నెయ్యే లేదని స్పష్టత అక్కడికి వచ్చిన తర్వాత దోషులను ఎవరిని వదిలిపెట్టకూడదు. దీన్ని ఇంకా టెక్నికల్ గా కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉందని అయితే నేనైతే భావిస్తున్నాను. ఇక Srisailam ఆనాటి ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో చక్రపాణి రెడ్డి, ఆనాటి ఈఓ, వాళ్ళిద్దరూ మామూలుగా ఏదే దీనికి సంబంధించి నెయ్యి కూడా ఉంది, వాళ్ళు ఆర్డర్ ఇచ్చినంత రాలేదు, ఆర్డర్ ఇవ్వకుండానే అంటే తక్కువ పంపించేసి ఎక్కువగా ఆర్డర్ ఇచ్చినట్టు, ఆ ఆర్డర్ ప్రకారం సప్లై చేసినట్టు ఇన్వాయిస్ తీసుకొని తక్కువ పంపించారని చెప్పని వాళ్ళు గుర్తించేసి దాని గురించి ఒకసారి వెళ్ళి వాళ్ళు టెస్ట్ చేసేసి తక్కువ ఉందని చెప్పి నిర్ధారణకు వచ్చిన తర్వాత నాటి ముఖ్యమంత్రికి చెప్పడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా మనకి ఇక్కడ కనపడతా ఉంది.
Yes sir.
కాబట్టి అంటే ఇది ఒక్క తిరుమల తిరుపతికే పరిమితం కాదు. నాకు తెలిసి గతంలో కూడా చెప్పాము, ఇది యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని గుళ్ళు అర్థమైపోతా ఉంది. కాబట్టి హిందువుల కంటే హిందువుల మీద వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలుగా మనం భావించవచ్చు. హిందూ సమాజం మీద, హిందూ భక్తుల మీద వాళ్ళు పగబట్టి విధంగా విషయాన్ని స్పష్టంగా అర్థమైపోతా ఉంది. కాబట్టి దీన్ని లోతుగా పరిశీలించి దానికి బాధ్యులైన ఎవరిని కూడా వదిలిపెట్టకుండా కఠిన శిక్షలు వేయించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, మాధవ్ గారు మంత్రులతో కలిసి వాళ్ళు పెట్టినటువంటి మీట్ ఉందో దాని ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం వాళ్ళు ఎంత గొడవ చేసినా కూడా దాని గురించి పట్టించుకోకుండా జరిగిన వాస్తవాలు, జరిగిన మోసాలు, జరిగినటువంటి నెయ్యి కాని నెయ్యిని సప్లై చేసినటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, దీంట్లో సుబ్బారెడ్డి కూడా వచ్చేసి నెయ్యి కల్తీ జరిగిందని ఒప్పుకున్నాడు, దాంట్లో అనుమానమే లేదు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఒప్పుకున్నాడు కాబట్టి సహజం అని చెప్పుకోవడం సజ్జల రామకృష్ణారెడ్డి. వాళ్ళు ఏకాడికి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటనే పరిగణలో తీసుకొని దాన్నే ప్రచారం చేసే కార్యక్రమంలో ముందుకెళ్తున్నారని చెప్పి మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు తెలిసినంత వరకు ఆ చంద్రబాబు నాయుడు గారు దేవుడికి ప్రథమ భక్తుడు, ఆయన ద్వారానే తిరిగి నేను మళ్ళీ ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాను, ఆయనే నన్ను రక్షించాడని ఆయన పదే పదే కూడా చెప్తా ఉంటాడు. కాబట్టి అక్కడ దేవుడికే కాదు హైందవ సమాజానికి జరిగినటువంటి ఇది చాలా పెద్ద ఘోరాతి ఘోరమైనటువంటి తప్పు. దీనికి ఎవరైతే దీనికి బాధ్యులైన వాళ్ళందరినీ కూడా శిక్షలు వేసే విధంగా ఎవరు ఎందుకు చేశారనే విషయాలు కూడా కూలంకుషంగా బయటకు తీసుకొచ్చేసి వాళ్ళందరికీ ప్రజాక్షేత్రంలో కూడా వాళ్ళకి శిక్షలు పడే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని అయితే నేను భావిస్తున్నాను.
Okay sir. మరి మొత్తానికి ఈ గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ గుడిలో అయితే ఇటువంటి కల్తీ నెయ్యి కేసులు కానివ్వండి, లేదంటే దేవదేవుణ్ణి అప్రతిష్టకు గురి చేసేటువంటి అంశాలు జరిగాయో వారిపైన కూటమి ప్రభుత్వం త్వరలోనే సీరియస్ యాక్షన్ తీసుకోబోతుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.